సంక్రాంతి పండక్కి రాగి ముద్దతో పొట్టేలు మాంసం అండి. అసలు వేడి వేడి రాగి ముద్ద చేసుకుని పొట్టేలు మాంసం వేసుకుని తింటుంటే ఇంక ప్రాణం లెగిసొచ్చినట్టే. ఈ సంక్రాంతి పండక్కి చాలామంది పొట్టేలుని వేసుకుంటారు కాబట్టి పొట్టేలు మాంసం అన్నది ఎలా చేయాలి, అసలు చాలా సింపుల్గా ఈజీగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. చక్కగా పొట్టేలు మాంసం అన్నది ఇది కొంచెం ముదురుగా ఒక్కొక్క మేకను బట్టి ఉంటుందండి మాంసం కూడానని. మనం ఎప్పుడైనా కూడా పర్ఫెక్ట్‌గా కానీ మనం చేయనట్టయితే మొత్తానికి మటన్ అన్నది ఉడకకుండా మనకి మొత్తం కూర అంతా కూడా స్పాయిల్ అయిపోతుందండి. మెయిన్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పొట్టేలు కొంచెం ముదురు ఉన్నది అని అంటే మనకి మాంసం అన్నది ముక్క చాలా గట్టిగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ముక్కలు దేనికి దానికి అంటే సెపరేట్ చేస్తున్నానండి. ముడుసులు, అలాగే బోన్లు, పేగులు, ఈ కిల్లి ముక్కలు ఇవన్నీ కూడా ఫస్ట్ మనం దేనికి దానికి సపరేట్ చేసుకోవాలి. కాళ్ళు ముక్కలు ఇవన్నీ కూడానని. నేనైతే ఇక్కడ సపరేట్‌గా పీసులు తీసేసానండి. గోంగూర వేసి కొంచెం మటన్ వండొచ్చు. అలాగే కొంచెం ఇవి ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం బోన్స్ ఉన్నాయి కాబట్టి కాళ్ళకి చాలా మంచిదండి. అంటే మనకి ఐరన్ అన్నది బాగా వస్తుంది. దీంట్లోంచి ముడుసుల్లో మనం పీల్చే వాటర్ కూడా చాలా మంచిది కాబట్టి కొంచెం నేను మటన్ని వేరు చేసేసాను ఈ పొట్టేలు మాంసాన్ని. చక్కగా నాకు ఎంత కావాలంటే ఒక పార్ట్ ఏమో నేను మటన్ గోంగూరకి, ఇంకొక పార్ట్ ఏమో ఆల్రెడీ ఇది వే వీడియో అన్నది నేను పోస్ట్ చేస్తానండి, చూడండి తప్పకుండానని. చక్కగా నేను ఈ కాళ్ళు ఇవన్నీ కూడా పొట్ట పేగులు మాంసం ఇవన్నీ కూడా ఒకటి చాలా ఒక నాలుగైదు సార్లు మాత్రం శుభ్రంగా కడగాలండి మాంసాన్ని. కొంచెం అంటే మనం చూసుకోవాలి, చక్కగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడంలో కూడా మనకి స్మెల్ అన్నది కూడా వస్తుందండి. కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకుని కుక్కర్లోనే వండాలండి. నార్మల్గా వండితే మనకి ఇది కొంచెం ముదురుగా ఉంది మాంసం అన్నది. చక్కగా ఉల్లిపాయలు మీరు ఎక్కువ పర్సన్స్ అయితే మీ చాయిస్ అండి. ఉల్లిపాయలు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే ఒక ఐదు పాయలను అయితే నిలువుగా చీల్చానండి. చక్కగా ఉల్లిపాయలు అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేగి లోపల ఇక్కడ మసాలానైతే రెడీ చేస్తున్నానండి. ఒక మూడు ఇలాచీలు, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క, లేత కొబ్బరి ముక్క అండి, ఎండు కొబ్బరి కాదు ఇది. అలాగే వెల్లుల్లి, అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మనకి స్పైసీనెస్ అన్నది బాగుంటుంది. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్పూను షాజీరా, రెండు స్పూన్లు వేసానండి షాజీరా. అలాగే ఒక స్పూన్ ధనియాలు, చెక్క, లవంగం, అలాగే ఒక రెండు స్పూన్లు గసగసాలు వేసానండి నేను. మెత్తగా పేస్ట్ మనకి అసలు పేస్ట్ అన్నది చాలా మెత్తగా ఉండాలండి. మళ్ళీ మనకి మెత్తగా చేసుకోకపోతే మధ్య మధ్యలో ఈ దాల్చిన చెక్క ఇవన్నీ తగిలి అస్సలు బాగుండదు. మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ లోపలకు మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయి కాబట్టి మగ్గిన ఉల్లిపాయల్లో మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనం యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ దీంట్లోనే ఈ మసాలాలోనే అసలు ఈ అరోమా వస్తదండి, మసాలా అరోమా. అసలు సగం ప్రాణం ఇక్కడే లేసిపోతది. ఎప్పుడవుతదా అన్నట్టు ఉంటదండి. ఆ అరోమా మంచి సువాసన అన్నది వస్తది. చక్కగా కడుక్కోవాలండి. ఎక్కువసేపు కడగాలి పొట్టేలు మాంసం అన్నది. ఏదైనా కూడా కొంచెం మనకి పచ్చి స్మెల్ అన్నది స్మెల్ వచ్చేస్తూ ఉంటది ఒక్కొక్కటి. కొంచెం ఎక్కువ ఒక నాలుగైదు సార్లు ఎక్కువ కడుగుతూ ఉండాలి. అందులోనూ కొంచెం జిగురు కూడా, కొంచెం పేగులు కూడా ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. చక్కగా ఈ మసాలా అంతా కూడా ఒక్కసారి పైకి కిందకి ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేటట్టు మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు నేను ఇక్కడైతే ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసానండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇక్కడ మనం కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మనం మగ్గబెట్టాలండి. ఎందుకంటే టేస్ట్ అన్నది మనకి మగ్గబెట్టడంలోనే వస్తది. అలాగే ఇది కొంచెం ముదురు మాంసం కూడా కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం కూడా మనం మాంసంలో ఆహ్, మ ఉడకబెట్టడం సరిగ్గా లేకపోతే మనకి మొత్తం కూరంతా దెబ్బైపోతది. కూర ఉడికిపోతది కానీ మనకి ఆ మటన్ ముక్క అన్నది ఉడకదండి. ఆహ్, అసలు చాలా ఇక్కడే అసలైన ప్రాసెస్ కొంచెం మనం చాలా జాగ్రత్తగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మళ్ళీ టేస్ట్ పోతది. మగ్గిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసేయాలండి. కొంచెం విజిల్స్ అన్నాయి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని విజిల్స్ అన్నాయి. ఎందుకంటే పొటేలు మాంసం ఒక్కొక్క పొట్టేలు ఒక్కొక్క అంటే ఒక్కొక్క మేక లేత మాంసం ఉంటుంది. ఒక్కొక్క మేక ముదురు మాంసం ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ముదురు మాంసం అండి. అందుకని నేను ఇక్కడ విజిల్స్ అయితే మాత్రం ఆహ్, ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే ఏపిచ్చానండి. ఎందుకంటే ముదురు చాలా ఇది చాలా ఎక్కువ ముదురుందండి మాంసం. ముక్కను పట్టుకుంటుంటేనే చాలా గట్టిగా ఉంది. నిజంగా నేను ఆహ్, ఒక మూడు విజిల్స్ ఏపిచ్చొచ్చు అనుకున్నాను. ఎందుకో మళ్ళీ నాకు ఐడియా వచ్చి ఒక ఎనిమిది విజిల్స్ దాకా ఏపిచ్చానండి. నిజంగా మూడు విజిల్స్ కానీ వేపిచ్చుంటే మటన్ అస్సలు ఉడికేది కాదు. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం మాంసాన్ని బట్టి కూడా విజిల్స్ అన్నవి వేపిస్తే మనకి ఎటువంటి ఆహ్, టెన్షన్ లేకుండా, లేకపోతే మటన్ అన్నది ఉడకదండి. చక్కగా ఈ లోపల్లోకైతే రాగి ముద్దని చేసేసాను. రాగి ముద్ద కూడా నేను ఆల్రెడీ వీడియో అన్నది లింక్ పెడతానండి. అసలు ఏమాత్రం అంటుకోకుండా చెయ్యికి అసలు రాగి ముద్ద వేడి వేడి రాగి ముద్ద చేసుకుని పొట్టేలు మాంసం వేసుకుని తింటుంటే ఉంటుంది, ప్రాణం లెగిసొస్తుంది. కానీ ఇక్కడే అసలైన మిస్టేక్ అస్సలు చేయకండి. కుక్కర్ విజిల్స్ వేయించినప్పుడు మాంసం కానీ పొట్టేలు ముదురు మాంసం కానీ ఉన్నట్టయితే తప్పకుండా ఎనిమిది విజిల్స్ వేయించండి. లేకపోతే మొత్తానికే మోసమైపోతది. ఎందుకంటే మటన్ కూర ఎంత బాగున్నా కూడా ముక్క అన్నది ఉడకదండి. ప్లీజ్ ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే ముదురు మాంసం నేను చాలాసార్లు కూడా ఇట్లా ఫెయిల్ అయ్యాను కాబట్టి మీరు కూడా అంటే ముదురు మాంసం మనం ఒకటి రెండు సార్లు వండినప్పుడు మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గానని. ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్క పట్టుకుంటుంటే కొంచెం కండ ఉన్న ముక్కని కొంచెం ఎక్కువ విజిల్స్ కుక్కర్లో అయినా కూడా ఎక్కువ విజిల్స్ అన్నాయి వేపించాలండి. చక్కగా అసలు నిజంగా అరోమా అన్నది వస్తుందండి. సువాసన అన్నది మటన్ ముక్క బాగా ఉడికిపోయి అసలు రాగి ముద్దలో తింటుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్.